బీపేట మండల్, కామారెడ్డి జిల్లా, మా తుజాల్పూర్ గ్రామంలో ప్రవీణ్ అనేటని ఒక అబ్బాయి అబ్బాయి ఇరవై తొమ్మిది సంవత్సరాలు. ఆయనకు ఇద్దరు కుమారులు, భార్య ఉంది. వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు అవ్వడం వల్ల వాళ్ళకి ఇల్లు సరిపోక కొత్తగా అప్పులు చేసి ఇల్లు నిర్మాణం చేయడం జరిగింది. ఆ అప్పులు చేసిన దాంట్లో ప్రైవేట్ ఫైనాన్స్, స్టార్ ఫైనాన్స్ అయినటువంటి ఫైనాన్సీలో మూడు లక్షల చిల్లర అప్పులు తీసుకోవడం జరిగింది. ఆ అప్పులు ఏదైతున్నదో ఇన్స్టాల్మెంటు నెల నెల ఈఎంఐ పర కరెక్టే కట్టిండు. ఒక్క నెల కట్టని దానికి వచ్చి ఆయనకు హైదరాబాద్లో హోటల్లో పనిచేస్తున్న పిల్లగానికి ఫోన్లు చేస్తే ఆయన ఇంటికి వచ్చిండు. ఇంటికి వచ్చి రెండు రోజుల్లో కడతా అన్న వినకుండా నిన్న ఆయన ఇంటి ముందుకు పోయి నానా బీభత్సం చేయడం వల్ల ఆయన మనస్తాపానికి గురై నిన్న సాయంత్రం దాదాపు ఆరు ఏడు గంటల మధ్యలో ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. ఆయన భార్య వయసు చాలా చిన్నది, ఇరవై ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాల కుమారుడు, మరో చిన్న కుమారుడు నాలుగు సంవత్సరాలు ఉంటాడు. కాబట్టి ఈ ప్రైవేట్ ఫైనాన్స్లు ఎవరైతే ఉన్నారో దయచేసి ప్రభుత్వ రూల్స్ను పాటించి ప్రభుత్వం కూడా పట్టించుకొని ప్రభుత్వ బ్యాంకులు ఏ విధంగానైతే మరి రుణాలు రికవరీలో కానీ రుణాలు ఇవ్వడంలో కానీ రుణాలు రికవరీ చేసే పద్ధతిని ప్రైవేట్ ఫైనాన్స్లకు కూడా అప్పచెప్పాలని మరి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నా. ప్రభుత్వం కూడా ఇటువంటి వాటి మీద క్రమబద్ధీకరణ చేస్తూ ప్లాట్ను రిజిస్ట్రేషన్ చేసుకొని లోన్ ఇచ్చిండ్రు, తప్పు కాదు. కానీ అందనప్పుడు కొంచెం వెసులుబాటు కల్పిస్తూ ఊకోరు కాబట్టి ఇంట్రెస్ట్కు పెనల్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్లో వేసి వసూలు చేస్తారు. కానీ మనుషులు మనస్తాపానికి గురై ఒక్క నెల ఈఎంఐకి అంత రాదాంతం చేయాల్సిన ఇబ్బంది లేదు. త్రీ డేస్ నుంచి ఫోన్లో ఇబ్బంది పెట్టి పెట్టి నిన్న ఇంటికి రావడం వల్ల ఆ అబ్బాయి మనస్తాపం చెంది ఉరివేసుకోవడం జరిగింది. కాబట్టి దీనిపై ప్రభుత్వం కఠిన చర్య తీసుకొని ఆ కుటుంబానికి సాయం చేయాలని కోరుతున్నాను మీ ద్వారా.